అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. ప్రకృతిలో సహజ సిద్ధంగా మెయిల్, ఫీమేల్, ట్రాన్స్జెండర్ అనేవి ఇవి మనందరికీ తెలిసిందే. కానీ వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళలో జరుగుతున్న మార్పుల మూలంగా ఒక అబ్బాయి అమ్మాయిగా మారడం, ఒక అమ్మాయి అబ్బాయిగా మారడం మనం చూస్తూనే ఉంటాం. సో ఇదే విధంగా ఒక అమ్మాయి అబ్బాయిగా మారిన Trans Men Yeswanth కుమార్ ఇప్పుడు నాతో పాటుగా ఉన్నారు. అసలు తను మారడానికి గల కారణాలు ఏంటి, మారిన తర్వాత తన జీవితంలో జరిగిన మార్పులు ఏంటి అనేది తనని అడిగి తెలుసుకుందాం. నమస్కారం యశ్వంత్ కుమార్.
నమస్తే అండి.
యా, అంటే కామన్గా మనకి ఇప్పుడు మీరు, నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్ ఇచ్చాను, ఒక అమ్మాయి నుంచి అబ్బాయిగా మారారు అని. ఎందుకు మీరు మారడానికి గల కారణం ఏంటి మొట్టమొదటిసారిగా?
బేసిక్‌గా నాకు చిన్నప్పటి నుంచి ఒక అబ్బాయిలాగా ఉండాలి. I mean అమ్మాయి బట్టలు ఏసుకోవడం ఇంట్రెస్ట్ ఉండదు. అబ్బాయి లెక్క అన్నయ్య వాళ్ళు, నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు యాక్చువల్‌గా. వాళ్ళు లేనప్పుడు వాళ్ళ షర్ట్స్ వేసుకోవడం, పాయింట్స్ వేసుకోవడం, అట్లా అద్దంలో చూసుకొని చాలా అంటే I mean యాహ్!
మీకు మీరు ఫీల్ అయిపోయేవారా?
చూసుకుంటే నాకు నేను ఒక అబ్బాయిలాగా అని నేను ఫీల్ అవ్వకపోవడం. వాళ్ళు వచ్చేసరికి సడెన్‌గా ఆ బట్టలు తీసేసి మళ్ళీ నార్మల్ బట్టలేసుకొని జనరల్‌గా ఎట్లున్నానో అట్లా ఉండడం. తర్వాత బయటికెళ్ళి అమ్మాయిలతో ఆడడం కాకుండా అబ్బాయిలతోటి ఆడడం. నాకు ఎందుకు నేను అన్నయ్య వాళ్ళలాగా ఎందుకు షర్ట్ తీసేసి ఉండలేకపోతున్నాను? నాకు నా బాడీ యాక్చువల్‌గా నేను కంఫర్టబుల్‌గా ఫీల్ అవ్వట్లేదు. సీ, యాక్చువల్లీ మనకు నచ్చని డ్రెస్ ఏదైనా ఏసుకుంటేనే we are not feel comfort, right? అలాంటిది నాకు బాడీ నచ్చట్లేదు. నా ఫీలింగ్స్ నాకు నచ్చుతున్నాయి. నా బాడీ నాకు నచ్చట్లేదు. సో, కంఫర్ట్ అనిపియలేదు. అండ్ బేసిక్‌గా చెప్పాలంటే హార్మోనల్ ఇంబాలెన్స్. నేను ఒక అమ్మాయిని అబ్బాయిలాగా ఉండాలి అని అనిపిస్తుంది. అసలు దాన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు. కానీ నాకు గడ్డం మీసం రావాలి. ఒక అబ్బాయిలాగా body, I mean including parts అన్నీ అబ్బాయిలాగా ఉండాలి. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి. పిల్లలు యాస్ ఏ ఫాదర్‌గా నేను వాళ్ళకి కష్టపడి డబ్బులు సంపాదియడం, స్కూల్‌కి అటు ఇటు పంపియడం. ఒక లైఫ్ చిన్నప్పటి నుంచి ఊహించుకుంటూ ఉండేది. ఎప్పుడు కటింగ్ చేసుకుంటాను? నాకెప్పుడు వస్తుంది గడ్డం మీద? ఎప్పుడు సర్జరీస్?
అంటే మీరే చెప్పే వల్ల మీ అమ్మా నాన్న వాళ్ళకి నాకు కటింగ్ చేయండి అమ్మా అని చెప్పి?
యాక్చువల్లీ నేను ఒక బాక్సింగ్ ప్లేయర్. బాక్సింగ్‌లో ఉన్నప్పుడు చాలామంది కటింగ్ తోటి కూడా ఉంటారు. సో, అది నాకు ప్లస్ పాయింట్ అయింది.
అవును.
నేను మా సార్ తోటి మాట్లాడి నాకు కటింగ్ చేయించుకోవాలని ఉంది. నాకు హెయిర్ వద్దు. ఇంకా ఎక్కువ ఫోకస్ పెడతాను అని నేను అలా నా ఇంటెన్షన్ ఏంటి, నేను కటింగ్ చేయించుకోవాలి. వాళ్ళకి అంటే స్పోర్ట్స్ వేలోనో ఎళ్లి మా ఇంటి దగ్గరనే మంగళాయనని పిలిపించి మా పేరెంట్స్, మా బ్రదర్స్ ఉన్నారు. వాళ్ళ ముందే కటింగ్ చేపిచ్చారు.
సో బాక్సింగ్లో జాయిన్ కాకముందే మీకు ఈ ఫీలింగ్ అనేది ఉంది.
ఆ! రైట్.
సో జాయిన్ అయిన తర్వాత అదే మీరు కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు.
నాకేందంటే అబ్బాయిలు ఆడే ఆటలు, నాకు ఫైటింగ్ అంటే చాలా ఇష్టం. గేమ్స్ ఇప్పుడు ఒక అబ్బాయి ఏదేదైతే ఆటలు ఆడతారో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నాకు చాలా ఇష్టం. ఈ తొక్కుడు బిళ్ళ అట్లాంటి అమ్మాయిలు ఆడే ఆటలు నాకు అంత క్యూరియాసిటీ అనిపియకపోయేది.
కామన్గా అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడ ఏంటి అనేది?
మాది వరంగల్ దగ్గర ధర్మసాగర్, సాయిపేట విలేజ్. సో, నాన్న అంతకుముందు కే సముద్రంలో వర్క్ చేశారు తను.
అక్కడ వర్క్ చేసి, అక్కడ బంద్ చేసి, అక్కడ రిటైర్ అయిన డబ్బులతోటి పొలం తీసుకున్నారు. ఆ పొలమే ఇంకా అమ్మ, నాన్న వ్యవసాయం చేస్తా ఉన్నారు. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా ఒక మంచి పొజిషన్‌కెళ్ళేవాళ్ళు. కానీ కొన్ని కొన్ని జరగడం వల్ల వాళ్ళు లైఫ్ వాళ్ళే వదిలేసుకున్నారు.
వ్యక్తిగతంగా వాళ్ళకి వాళ్ళే, మీదేం ఇన్వాల్వ్మెంట్ లేదు.
వ్యక్తిగతంగా. అంటే వేరే పర్సన్స్ చెప్పిన మాటలు ఆ టైంలో వినడం. అట్లా మా అన్నయ్య వాళ్ళు నన్ను కొట్టిన రోజులు గూడా ఉన్నాయి. ఎందుకంటే మా ఇంట్లో ప్రాబ్లమ్ లేదు యాక్చువల్‌గా. నేను ఇట్లా మారడం వల్ల మా ఇంట్లో ప్రాబ్లమ్ లేదు. కానీ చుట్టుపక్కలోరు "అరే! ఏందిరా మీ చెల్లె ప్యాంట్ షర్ట్ ఏసుకున్నది, కటింగ్ చేయించుకున్నది, ఆడపిల్ల ఆడపిల్ల లెక్కుండాలిరా, మా చెల్లెని చూడు ఎట్లుందో అట్లా ఇట్లా" అని అంటుంటే వాళ్ళకక్కడ కోపమొచ్చి ఇంటికొచ్చి నా మీద గొడవపడి కొట్టేవాళ్ళు. అది ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాకపోయేది. కానీ పాయింట్ వాళ్ళ పరంగా పాయింట్ రైట్. నా పరంగా రాంగ్. నేను దాన్ని యాక్సెప్ట్ చేశాను. కానీ ఎన్ని రోజులని యాక్సెప్ట్ చేస్తా? సో, చూసి చూసి నేనే చెప్పేసా. ఇంకా ఫ్యామిలీ దగ్గరకొచ్చేస్తే పొలం చేసుకుంటాం, వ్యవసాయం.
అంటే మీరు బాక్సింగ్ చేస్తున్నారు కాబట్టి మీ అపీరియన్స్ అలా ఉంది అని చెప్పి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
చాలామంది. అవును.
కానీ మీరెప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది, నేను అబ్బాయిలాగా మారాలి అనుకుంటున్నా అని ఎప్పుడైనా పేరెంట్స్కి చెప్పారా? ఎప్పుడు అనిపించింది ఎగ్జాక్ట్గా?
చాలా సార్లు స్ట్రగుల్ అయ్యాను. చెప్దామని ట్రై చేశాను. ఇండైరెక్ట్‌గా మెసేజ్ ఇచ్చాను. ఇండైరెక్ట్‌గే వాళ్ళు యాక్చువల్‌గా చాలా సీరియస్‌గా థింక్ అనేసారు మాట. అదేంటి ఆడపిల్ల ఆడపిల్లలాగా ఉండాలి, అట్లా చేంజ్ అవ్వడం అంటే. అంటే నా గురించని కాకుండా మా ఫ్రెండ్ ఇట్లా అని చెప్పా. సీరియస్ అయ్యారు. వెయిట్ చేసి, వెయిట్ చేసి 2019లో ఎగ్జాక్ట్‌గా అమ్మ నాకు అబ్బాయి లెక్కనే ఉండాలనిపిస్తుంది. కొంచెం నాన్నకి, అన్నయ్య వాళ్ళకి చెప్పు అది ఇది అని అంటే అప్పుడు చాలా గొడవయింది. చెప్పగానే ఒప్పుకోరు కదా! నేను ఒక్కదాన్నే ఆడపిల్లని, ఇద్దరు అన్నయ్యలున్నారు. వాళ్ళకే అనిపిస్తది కదా! నా చెల్లి ఇట్లా మారింది అట్లా ఇట్లా. నేను యాక్సెప్ట్ చేస్తా. బట్ నేను అమ్మాయి లెక్క బ్రతకలేను. మీరు ఒప్పుకోకపోతే నేను ఎక్కడికన్నా ఎళ్లి బతుకుతా కావచ్చు. నా చేతిలో సంపాదించుకునేంత ఉంది. కానీ నాకు మీరు కావాలి అని చెప్పేసి ఒకసారి గట్టిగా చెప్పేసిన. అప్పుడు చాలా గొడవైంది. ఆ గొడవలో నేను బయటికెళ్ళిపోయినా. బయటికెళ్ళిపోయి ఇక్కడే రామంతపూర్ ఉప్పల్ దగ్గర. నాకు ఉండడానికి లేదు, చేతిలో డబ్బులు లేవు, తిండి లేదు, అట్‌లీస్ట్ నీళ్లు తాగడానికి కూడా ఏం లేవు. ఎక్కడ గద్దె ఖాళీగా ఉంటే ఆ గద్దె మీద వండుకున్నా. ఒక వారం రోజులు వండుకున్న తర్వాత అదే రామంతపూర్‌లో ఫ్యాక్టరీస్ ఉన్నాయి, మిల్క్ ఫ్యాక్టరీస్. దాంట్లో నేను చదువుకున్నా అనేసి ఒక మంచి పొజిషన్ ఇచ్చారు.
ఏం చదువుకున్నారు? ఎంతవరకు చదువుకున్నారు?
నేను యాక్చువల్‌గా నాది డబుల్ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ బీఏ హెచ్ఈపీ చేశాను కాకతీయ యూనివర్సిటీలో. Next BPEd, bachelor of physical education. ఎందుకంటే నాది స్పోర్ట్స్ బ్యాక్‌గ్రౌండ్ కాబట్టి స్పోర్ట్స్ పరంగా వెళ్ళాలి అనేసి. కానీ బాక్సింగ్ చేశాను, డ్యాన్స్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నా దగ్గర అన్ని స్కిల్స్ ఉన్నాయి. కానీ ఒక ఆధార్ చూస్తేనేమో అమ్మాయి లెక్కుంది. నేను చూస్తేనేమో అబ్బాయి లెక్కున్నా. I mean surgery కాకముందు కూడా they are treated like female only, right?
సో, అట్లా కొన్ని కొన్ని డిస్క్రిమినేషన్స్ వల్ల నాకసలు ఎక్కడ జాబ్ వచ్చేది కాదు.
సో బీపీడీ అనేది కంప్లీట్ చేశారు.
చాలా సఫర్ అయ్యాను. హ్మ్. కంప్లీట్ చేశాను.
బాక్సింగ్లో ఎంతవరకు రాణించారు?
నేషనల్స్ వరకు ఆడాను. నేషనల్స్ వరకు. బాగా ఆడేది. కానీ ఒక 2 ఇయర్స్ 2019, 18 ఆ టైంలో మాత్రం నేను చాలా డిస్టర్బెన్స్ అయ్యా. అంటే ఈ జెండర్ వల్ల నేను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. నాకెందుకు ఇట్లా ఉండాలనిపిస్తుంది. అసలు నాకు నాకే అసలు అర్థమయ్యేది కాదు. ఆ టైంలో ఇంట్లో చెప్పేసినంక ఇంకా ఎక్కువ ఇష్యూస్ అయిపోయినాయి. తర్వాత ఇంట్లో నుంచి వెళ్ళిపోయి బాక్సింగ్‌ని వదిలేసుకున్నా. అక్కడ స్పోర్ట్స్ వెళ్ళిపోయింది ఇంకా. స్టడీ బీపీడీ 2023లో కంప్లీట్ అయిపోయింది. అంటే మా వాళ్ళకి చెప్పి కొన్ని రోజులు టైం తీసుకున్న తర్వాత వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ వాళ్ళు నేను చెప్పిన దగ్గర నుంచి వాళ్ళు ఒప్పుకున్న ఆ పీరియడ్‌లో చాలా అంటే చాలా స్ట్రగుల్స్. అసలు ఎవ్వరు దగ్గర తీసుకునే వాళ్ళు కాదు. ప్రేమగా మాట్లాడేవాళ్ళు లేరు. ఏసుకోవడానికి సరిగ్గా బట్టలు కూడా లేకుండా ఉండేది. యాక్చువల్‌గా అయితే చిన్నప్పుడు మా నాన్న డ్యూటీ బంద్ చేసినప్పటి నుంచి వాళ్ళ పిల్లలు వాడుకున్న బట్టలు తీసుకొనొచ్చి మాకిచ్చేవాళ్ళు. దాంట్లో ఏది బావుంటదో అది ఇది చూసుకొని ఏసుకునేవాళ్ళం.